ప్రభుత్వంలో పద్నాలుగు వస్తలేదా? మరి ఏం చేయాలి, నేనేం చేయాలి? ఓ ఇది వచ్చినట్టు ఉన్నదిగా, లైట్ వస్తుంది కదా. రెడీ వచ్చిందా? వస్తలేదు కదా. అది అదే సమ్ ప్రాబ్లం, ఈడ ప్రాబ్లం ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెడీ, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఫోర్టీన్త్ ఏప్రిల్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి రాజ్యాంగం రాసి బడుగు బలైన వర్గాలకు న్యాయం జరగాలని ఆయన కాన్స్టిట్యూషన్ రాయడం జరిగింది. కానీ పంజాగుట్టలో పదం పన్నెండు నాడు రాత్రి నుంచి పదమూడు పొద్దున్న వరకు జై భీమ్ కార్యకర్తలు ఆయన స్టాచ్యూ పెట్టాలనే ఆలోచనతో మొదలుపెట్టారు. పన్నెండు రాత్రంతా పని జరిగింది. పదమూడు పొద్దున ఎర్లీ మార్నింగ్ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అక్కడ పెట్టొద్దు అని ఆయన స్టాచ్యూను ఏది కూలగొట్టడం జరిగింది. ముక్కలు ముక్కలు చేసి జవహర్ డస్ట్బిన్లో పడేయడం జరిగింది. అది తెలుసుకున్న పేపర్లో వచ్చింది. అందులో ముఖ్యంగా భట్టి విక్రమార్క గారి స్టేట్మెంట్ ఉండే, బాబాసాహెబ్ అంబేద్కర్కు ఇంత అన్యాయం జరుగుతుందని ఏ విధంగా కూలగొట్టిందంటే అది తెలుసుకొని పద్నాలుగుకు రోజు పొద్దున ట్యాంక్ బండ్లో ఆయన విగ్రహానికి దండ వేసి అక్కడికి పోయాం. అక్కడ అందరూ కార్యకర్తలు, జైభీం కార్యకర్తలు అందరూ కూర్చున్నారు. కానీ పోలీసు వాళ్ళు ఎవరిని రాణిస్తలేరు. అప్పుడు నేను అక్కడ పోట్లాడి ఏది షామియానే వేపించి మైక్ పెట్టి కార్పెట్ పెడితే మందకృష్ణ మాదిగ, పిఓడబ్ల్యూ సంధ్య, అదేవిధంగా రాములు నాయకు, మన అందరం కూడా ముఖ్యంగా అందరు నాయకులు అటెండ్ అయ్యారు. ఆ తర్వాత ఆ బొల్లు కిషన్ కూడా వచ్చాడు. సాయంత్రం వరకు ఉన్న తర్వాత నాలుగు గంటలకు మమ్మల్ని అరెస్ట్ చేసి అంబర్పేట్ పోలీస్ స్టేషన్ తీసుకోపోవడం, ఆ తర్వాత నన్ను వదిలేయడం జరిగింది. తెల్లారి నేను పోయి దానకిషోర్ కమిషనర్ ఉండే, మున్సిపల్ కమిషనర్. ఏ విధంగా దీన్ని కూలగొడతారు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తారు, రాసినటువంటి వ్యక్తి ఈ విధంగా ముక్కలు ఎట్లా చేస్తారు అని, ఇది తీరని అవమానం బడుగు బలైన వర్గాలకని ఆలోచనతో మాట్లాడితే, నేనేం చేయలేను సార్, అంబేద్కర్ రాజ్యాంగం రాయకపోతే నువ్వు ఈ సీటు మీద కూర్చోలేవు కదా అని అడిగిన. అప్పుడు ఆయన జవాబు, నేనేం చేయాలి సార్, ప్రభుత్వ ఆదేశాలను నేను ఇంప్లిమెంట్ చేసిన, I'm helpless అన్నాడు. సరేరా బాబు, మళ్ళీ మీరు పెడతారా అంటే మేము పెట్టాం సార్ అన్నాడు. మరి మేము తెచ్చుకొని పెడతాం, బాబాసాహెబ్కి ఇంత అవమానం జరిగినాక మేము ఉండలేము, మేము కొత్త స్టాచ్యూ తెస్తామంటే పర్మిషన్ నేను ఇయ్యలేను, కలెక్టర్ను కలువమని అడిగాడు. నేను కలెక్టర్ దగ్గరికి పోతే ఆయన ఏమన్నాడు, జాయింట్ కలెక్టర్ గారు, స్టాచ్యూలకు పర్మిషన్ ఇచ్చే అధికారం మాకు లేదు సార్, మీరు పెట్టాలంటే పెట్టుకోండి అన్నాడు. అప్పుడు నేను ఈస్ట్ గోదావరి జిల్లా అమలాపురం వెళ్ళి ఒక మంచి స్టాచ్యూను తయారు చేసి అది పదహారు పద్దెనిమిది జూలైలో పెట్టడం జరిగింది. దాన్ని కూడా పెట్టడానికి నేను స్టాచ్యూ తీసుకొని వస్తుంటే లారీతో సహా డ్రైవర్ పోలీసు వాళ్ళు అతన్ని బెదిరించి అక్కడ ఒక రెండు వందల మంది పోలీసులు ఉండి నన్ను ఏది ఆ స్టాచ్యూని ఎత్తుకపోవడం జరిగింది. మా మీద అందరి మీద కేసు పెట్టడం, బొల్లారం పోలీస్ స్టేషన్ తీసుకుపోవడం, మళ్ళీ సాయంత్రానికి ఏది జడ్జి దగ్గరికి తీసుకుపోయి మా మీద కేసు పెట్టడం జరిగింది. కానీ జడ్జి గారు వాళ్ళు నాన్ బెయిలబుల్ ఇవ్వకుండా మాకు కొంత అవకాశం ఇచ్చి మీరు ఒక్కొక్కరికి ఇరవై వేల ఏదైతే రెస్పాన్సిబుల్ ఇచ్చి డబ్బు కట్టి మీకు అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత మేము కేసు నడుస్తూనే ఉన్నది. ఇప్పటికి ఐదేండ్లు అవుతుంది, ఐదేండ్లు అయిపోయింది. ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం వచ్చి కూడా వన్ ఇయర్ అవుతుంది. నిన్న జరిగిన సమావేశంలో భట్టి విక్రమార్క గారిని అడిగా, ఏమండి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అందరూ కూడా కాన్స్టిట్యూషన్ను అవమానం చేస్తున్నారని నరేంద్ర మోడీ ప్రభుత్వం అని అందరు నాయకులు మాట్లాడుతున్నారు, కానీ కాన్స్టిట్యూషన్ రాసిన ఆ నా మహానాయకునికి ఎన్ని రోజులు లాకప్లో పెడతారు? గోషామహల్ లాకప్లో ఉన్నది. కానీ కేసు కొట్లాడుతూ కొట్లాడుతూ ఆఖరుకు జడ్జి గారు మాకు ఒక అవకాశం ఇచ్చారు, సార్ మరి మా స్టాచ్యూ అక్కడ ఉంది, పోలీసు వాళ్ళు ఎత్తుకపోయిందని నేను కేసు పెట్టాను అంటే అప్పుడు జడ్జి గారు ఒక పది పదిహేను ఇరవై సార్ల తర్వాత ఆయన అవకాశం ఇచ్చిండు. ఆ జడ్జి గారు ఏమన్నారంటే, ఈ రాజీవ్ మన అంబేద్కర్ స్టాచ్యూను హనుమంతరావుకు హ్యాండ్ ఓవర్ చేయాలని పంజగుట్ట పోలీస్ స్టేషన్కు ఇది ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నేను బట్టి అదేవిధంగా శ్రీధర్ బాబు మేమందరం కలిసి కేటీఆర్ను కలిసాము అసెంబ్లీలో. అసెంబ్లీలో కూడా శ్రీధర్ బాబు కూడా రేజ్ చేయడం జరిగింది. కానీ ఆయన ఏమన్నాడంటే, లేదు లేదు నువ్వు అక్కడనే పెట్టవచ్చు, కానీ మాది నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం పెట్టిన తర్వాత నువ్వు పెట్టుకోవచ్చు అని నా ముందే పోలీ అది మున్సిపల్ అధికారులను పెట్టి హనుమంతన్నని కట్టి దీనికి స్టాచ్యూ ఇనాగ్రేషన్ చేస్తాడు, ఫౌండేషన్ కూడా మేమే వేస్తామని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది కథను, నూట ఇరవై ఐదు అడుగులు వాళ్ళు పెట్టారు. కానీ అక్కడ అప్పుడున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు వాళ్ళే తెచ్చిపెట్టారు. ఇక నాకు ఆ స్టాచ్యూ అక్కడనే ఉన్నది, ఇంకా కేసు నడుస్తూనే ఉన్నది. ఇవాళ దానిక ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు కోర్టుకు పోవడం, నాంపల్లి కోర్టు పోవడం, మేమందరి మీద కేసులునే పోతూ ఉన్నాం. నిన్న నేను అడిగితే మరి ఏంది దీని సంగతి? దీనికి అప్పుడు ఆల్టర్నేట్ లేక నేనేమన్నా అంటే, సరే ఆడ పెట్టిన దగ్గర అయితే ఇక మళ్ళీ దాన్ని తీయడం న్యాయం కాదు కనుక రా బాబాసాహెబ్ అంబేద్కర్ అభిమానులు కూడా ఓల్డ్ సిటీలో ఉన్నారు. ముఖ్యంగా ఎంఐఎం వాళ్ళు కూడా జై భీమ్ అంటారు, పార్లమెంట్లో జై భీమ్ అంటారు, బయట కూడా జై భీమ్ అంటారు. అంతేకాకుండా రెండు సార్లు మేయర్ను కూడా ఇది ఎస్సీ వాళ్ళని చేయడం జరిగింది. ఆయన కూడా నేను రెండు సార్లు మూడు సార్లు లెటర్లు రాశాను, అయ్యా మదీనా దగ్గర పెట్టాలి, ఒక పక్క హైకోర్టు ఇంకో పక్క చార్మినార్, ఈ రెండింటి కూడా వచ్చే జనం ఇతర రాష్ట్రాల నుంచి ఇతర జిల్లాల నుంచి వచ్చే జనం కూడా అంబేద్కర్ను చూస్తారు. అందుకు అన్నిటికంటే ముఖ్యం పక్కకే హైకోర్టు ఉన్నది కాబట్టి పోతప్పుడు రాజ్యాంగం రాసిన అధినేతను చూసిపోతే ప్రజలకు న్యాయం జరుగుతుందని ఆలోచన చేశాను. ఇప్పుడు భట్టి విక్రమ హనుమంతరావు గారు ఏడో చెప్తే నేను ఆడ పెట్టిస్తా అంటుండు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా భట్టి విక్రమార్క గారు, సార్ మీరు మాట్లాడండి, ఎందుకంటే వాళ్ళు వ్యతిరేకంగా ఎవరు ఎంఐఎం పార్టీ వాళ్ళు అంబేద్కర్ ఆలోచనను జై భీమ్ అంటారు, అంబేద్కర్ ఆలోచనను వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి అక్కడనే పెడితే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఒకసారి భట్టి విక్రమార్క గారు అసదుద్దీన్ తోటి మాట్లాడితే అది అందరికీ న్యాయం జరుగుతుంది. ఎన్ని ఏళ్ళని పెట్టాలి? నేను ప్రతి సంవత్సరం ఆయన బర్త్డే, ఆయన డెత్ యానివర్సరీకి పోతున్నా, దండ వేసి వస్తున్నా. ఇంకా కూడా లాకప్లోనే ఒక అంబేద్కర్ ఏమో నూట ఇరవై ఐదు అడుగులున్న అంబేద్కర్ ఏమో నెక్లెస్ రోడ్లో పెట్టడం జరిగింది. ఇంకో అంబేద్కర్ పడుకొనే ఉన్నాడు. కనుక దాని మీద న్యాయం చేయమన్నాడు. తప్పనిసరిగా ఆయన మాట్లాడాలి. ఓల్డ్ సిటీలో కూడా అంబేద్కర్ అభిమానులు ఉన్నారు కాబట్టి అక్కడనే పెట్టాలనేది నా ఉద్దేశం. దీనికి తప్పనిసరిగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా చొరవ తీసుకొని వచ్చేది ఫోర్టీన్త్ ఏప్రిల్ ఏప్రిల్ అంటే ఇంకొక మూడు నెలల్లో ఆయన బర్త్డే వస్తుంది లోపటి, ఈ లోపలనే జరగాలనేదే నా ముఖ్య ఉద్దేశం. తప్పనిసరిగా పెడితే అది న్యాయం జరుగుతుంది. అందరూ కాన్స్టిట్యూషన్ గురించి మాట్లాడుతున్నారు. కాన్స్టిట్యూషన్ నరేంద్ర మోడీని దీన్ని అపహాసం చేస్తున్నారని అందరు నాయకులు మాట్లాడుతున్నారు. కానీ అంబేద్కర్ జరిగిన అన్యాయాన్ని ఇంతవరకు న్యాయం జరగలేదు. ఇప్పుడన్నా న్యాయం చేయాలని భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రిని కోరుతున్నా. ఇది జరిగితే తప్పనిసరిగా బడుగు బలైన వర్గాల వారు కూడా ఏది ఓల్డ్ సిటీలో చాలామంది ఉన్నారు కాబట్టి అక్కడ మైనార్టీలు కూడా అంబేద్కర్ను అభిమానిస్తారు కాబట్టి ఆడ పెట్టాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఏదైనా తొందరగా నిర్ణయం తీసుకుంటే వచ్చే ఫోర్టీన్త్ ఏప్రిల్ రోజు అక్కడనే స్టాచ్యూని ఇనాగ్రేషన్ చేస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ప్రభుత్వం తప్పనిసరిగా చొరవ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా అన్యాయం చేసింది. దాన్ని న్యాయం చేయమని మన ప్రభుత్వం వచ్చింది. మనం కూడా అంబేద్కర్ ఆలోచన పండిట్ జవహర్లాల్ నెహ్రూ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు జరుగుతుంది. అదే కాన్స్టిట్యూషన్ కొనసాగుతుంది కాబట్టి కాన్స్టిట్యూషన్ రాసినటువంటి వ్యక్తికి అవమానం సహించలేను కాబట్టి ఒక కాంగ్రెస్ అభిమానిగా, బడుగు బలహీన వర్గాల నాయకుడుగా, ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అది ఎంత తొందరగా అయితే అంత బాగుంటుంది. వచ్చే ఫోర్టీన్త్ ఏప్రిల్ ట్యాంక్ బండ్ దగ్గర ఏ విధంగా జరుగుతుందో అదేవిధంగా ఓల్డ్ సిటీలో కూడా జనం ఉన్నారు, వారికి సరి అయిన ఏది న్యాయం జరుగుతుంది అనేది నా ఉద్దేశం. Thank you. Right. మళ్ళీ మీరు అటు అమలాపురంలో మంచి ఆర్టిస్ట్ ఉన్నాడు ఒడియారని. గతంలో గతంలో అంబేద్కర్ విగ్రహం కూడా ఆడ నాన్న చేసిండ్రు. దానికి అంబేద్కర్ గారు ఆయన సన్మానం చేసినట్టు. నాకు అర్థమైంది నువ్వు ఏ లైన్లో.